Praise the Lord. ఈరోజు వాక్యము అక్టోబర్ నెల పదహారవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదమూడు మరియు పద్నాలుగు వచనాలు. నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలరా, మనం తల్లి గర్భములో పుట్టకముందే దేవుని యొక్క ప్రణాళికలు, ఆలోచనలు మన విషయంలో చాలా గొప్పగా ఉంటాయి. అవి నా జీవితంలో నేను స్వయంగా అనుభవించాను. మనలో ప్రతి ఒక్కరూ మన పరలోకపు తండ్రికి చాలా విలువైన వారు. ఆయన మనలో ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా చేశారు. దేవుడు మన వేలి ముద్రలు మరియు కనుపాపల కోసం కోట్లాది డిజైన్లను కలిగి ఉన్నారు. ఒకరికి ఉన్నవి మరొకరికి ఉండవు. తల్లులు మనల్ని తొమ్మిది నెలలు మోస్తున్నప్పటికీ దేవుని చేతులు మనల్ని తయారు చేసి కడుపులో తీర్చిదిద్దాయి. మన ప్రతి అవయవము ఆయన చేతులతో రూపుదిద్దుకుంది. నేను నా తండ్రిని స్తుతిస్తున్నాను, ఎందుకంటే నేను భయంకరంగా, అంటే అద్భుతంగా, చాలా గొప్పగా మరియు అద్భుతంగా తయారు చేయబడ్డాను. ఆయన పనులు అద్భుతమైనవి మరియు మనలో ప్రతి ఒక్కరి కోసం ఆయన గొప్ప ప్రణాళికలను కలిగి ఉన్నారు. అది నాకు బాగా తెలుసు, ఎందుకంటే నా జీవితంలో నేను అనుభవిస్తున్నాను. ప్రభువైన యేసును స్తుతించండి. ప్రార్థిద్దామా? పరలోకపు తండ్రి, మరొకసారి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము రాజా. ఈ రోజును బట్టి వందనాలు నాయన. మా జీవితాలు ఈ విధంగా ఇంత దూరం వచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మా కోసం మీరు ఏర్పరిచిన ప్రణాళికలను, ఆలోచనలను మీరు నెరవేరుస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రం ప్రభువా. ఇంకా ముందున్న రోజుల్లో కూడా ప్రభువా, మా కోసం మీరు ఉంచిన అద్భుతమైన ప్రణాళికలను నెరవేర్చండి. ఉన్నతమైన అద్భుతమైన భవిష్యత్తును మాకు ఇవ్వండి. మంచి ఆరోగ్యం ఇవ్వండి. శాంతి సమాధానం ఇవ్వండి. మాకు కావలసినంత అనుగ్రహించండి. మీ సేవలో మమ్మల్ని ఉపయోగించుకోండి రాజా. తల్లి గర్భంలో మమ్మల్ని రూపించినట్లే ఇప్పుడు కూడా అద్భుతంగా మా భవిష్యత్తును రూపొందించమని యేసుప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. చిరునవ్వు నవ్వు. యేసు మన కోసం ఉత్తమమైన ప్రణాళికలను కలిగి ఉన్నారు. రాబోయే రోజులు మనకందరికీ ఆశీర్వాదకరంగా ఉండునుగాక. దేవుడు మిమ్మను మనల్ని అందరినీ దీవించునుగాక.